శంకర్ అండి.
visakha ఉక్కు, visakha ఉక్కు.
కాపాడుకుంటాం visakha ఉక్కును, కాపాడుకుంటాం visakha ఉక్కును, కాపాడుకుంటాం visakha ఉక్కును. జరుగుతూ ఉంది. ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, మాజీ పార్లమెంట్ సభ్యులు
అలా పెట్టాను.
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు,
ఇప్పుడు దాకా వీడు చేస్తున్నారు.
అలాగే లీడర్ అధినేత రమణమూర్తి గారు,
వెళ్ళి పెట్టి వచ్చాయి.
మా పోరాట కమిటీ చైర్మన్లు, కన్వీనర్లు,
పర్వాలేదు పర్వాలేదు.
ఇతర నాయకులందరూ కూడా, మీడియా పెద్దలందరూ కూడా నమస్కారం. VisakhapatnamSteel Plant ప్రైవేటీకరణ ఆగిపోయిందని చెప్పేసి అందరూ అనుకుంటా ఉన్నారు. ఇది కాదు అని చెప్పేసి పోరాట కమిటీ మొదటి నుంచి చెప్తున్నా. కొద్దిమందికి అర్థమైంది, కొద్దిమందికి అర్థం కాలేదు. కానీ ఇప్పుడు నిన్న పార్లమెంట్లో మళ్ళా మీరు అందరూ కూడా చూశారు, సాక్షాత్తు స్టీల్ మంత్రి గారు VisakhapatnamSteel Plant ప్రైవేటీకరణ మేము కట్టుబడి ఉన్నాం, నూటికి నూరు శాతం డిజిన్వెస్ట్మెంట్ అనేది రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడో తారీఖు చేసిన నిర్ణయానికి అనుగుణంగా కొనసాగుతుంది అని చెప్పి ఒక పక్క చెప్తా ఉన్నారు. రెండో పక్క డబ్బులు ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇచ్చిన డబ్బులు ఏం చేశారు? ఐదు వందల కోట్లు జీఎస్టీ కట్టారు. ఐదు వందల కోట్లు మన జీఎస్టీ కట్టిన ఐదు వందల కోట్లు వీఆర్ఎస్కి ఇచ్చారు. మిగిలిన డబ్బులని కూడా బ్యాంకులకు కట్టారు. ఇంకా పదహారు వందల పదహారు కోట్లు ఇంకా ఇవ్వలేదు. దీని రూపాయలు ఇరవై వేల మంది ఉన్న పర్మనెంట్ ఉద్యోగులు పదివేల మంది తగ్గించారు. ఐదు వేల మంది కాంట్రాక్ట్ తీసేశారు. తద్వారా ఉద్యోగులు పోయే బాధతో ఆత్మహత్యలు చేసుకుంటూ ఉన్నారు. కొత్త ఉద్యోగాలు ఇస్తామని కూటమి ప్రభుత్వం కొత్త ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలు మొదలు పెడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మన ఉద్యమం నడుస్తూ ఉంది. వీళ్ళందరూ తీసేసి కాంప్రహెన్సివ్ ఆపరేషనల్ మేనేజ్మెంట్ అని చెప్పేసి, మెయింటెనెన్స్ అని చెప్పేసి కొత్త పద్ధతి పట్టుకొచ్చి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ప్రైవేట్కి ఇచ్చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వచ్చే వారందరూ మీకు సుపరిచితులే, వారు ఇప్పుడు మాట్లాడతారు.
టేబుల్ మీద పెట్టండి, టేబుల్ మీద పెట్టండి.
డైరెక్ట్ గా ప్రెస్ మీట్ తో స్టార్ట్ అవుతుందని అనుకోలేదు.
సార్ సార్ కింద పెట్టండి సార్. అది సార్ సార్ కింద పెట్టండి, అఫీషియల్గా ఉంటుంది. కింద పెట్టండి, బాగుంటుంది. చొక్కాగా పెట్టేయడం వల్ల.
దీనికి విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, ఇక్కడ ప్రధాన పార్టీలు మూడు పార్టీలు కూడా ప్రభుత్వ రంగం నుంచి తప్పించడానికి వ్యతిరేకమే. ప్రధానంగా రూలింగ్ పార్టీ చంద్రబాబు నాయుడు గారు, ఆయన ఎలియన్స్ తోటి ఉన్న జ మన jenasena pawankalyan గారు, అపోజిషన్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు, ముగ్గురు కూడా చాలా ఖచ్చితంగా దీన్ని ప్రైవేట్ అవనేమో అని చెప్పిన వాళ్ళే. అయితే మొన్న ప్రభుత్వంలోకి వచ్చిన కూటమిలో భారతీయ జనతా పార్టీ కూడా చాలా ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తుంది. అక్కడ అధికారంలో ఉంది. భారతీయ జనతా పార్టీ వాళ్ళు వాళ్ళ ఫండమెంటల్గా క్యాపిటలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీకే వాళ్ళ మద్దతు. ముందు నుంచి కూడా దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి సోషలిజాన్ని తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పార్టీ ఆనాటి హిందూ మహాసభ, తర్వాత జనసంఘ్, తర్వాత భారతీయ జనతా పార్టీ. సో ఇప్పుడు ఈవేళ ఉన్న పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే ఇది ఆగిపోతుంది. ఎందుకంటే ఎవరో ఇంకా ఆయనకు అపోజిషన్ లేరు. జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోనే తీర్మానం చేయించాడు. చంద్రబాబు నాయుడు గారు ఈ కన్వీనర్కి ట్వంటీ ట్వంటీ వన్లో రాసిన లెటర్లో, లెటర్ అంతా చదవను, Simultaneously it is imperative that the Chief Minister of Andhra Pradesh has to join, అంటే అప్పుడు chief minister Jaganmohan Reddy, support and lead the struggle for the forefront. ఆయన ఇక్కడ visakha ఉక్కు కన్వీనరు, visakha ఉక్కు పరిశ్రమ పోరాట కమిటీ సెక్టర్ టూ ఉక్కు నగరం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం వారికి నారా చంద్రబాబు నాయుడు గారు యాజ్ లీడర్ ఆఫ్ అపోజిషన్ రాసినటువంటి లెటర్ ఇది. ఈ లెటర్లో వీరి పోరాటాన్ని పూర్తిగా సమర్థిస్తూ బలపరుస్తూ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవడున్నాడో ముఖ్యమంత్రి లీడ్ చేసి మా అందరినీ కూడా తీసుకెళ్లి ఈ privatization చేయడానికి జరుగుతున్న ప్రయత్నాన్ని ఆపడంలో ముందుండాలి అని ఆవేళ అదే ఆయన రాసింది. Chief Minister of Andhra Pradesh has to join, support and lead the struggle from the forefront. Let me reiterate that the elected representatives of T D P are ready to resign for the cause of Visakha Steel. Only our collective and united struggle will save the steel plant from privatization. Nara Chandrababu Naidu. ఇప్పుడు మేము చెప్పేది కూడా అదే. చంద్రబాబు నాయుడు గారు ఆవేళ ఈ పోరాట కమిటీ కన్వీనర్ గారికి ఏదైతే సందేశం పంపారో ఆ సందేశాన్ని ఆయనే ముందుండి నడిపించగలిగినటువంటి అవకాశం ఈ మూడేళ్లలో ఆయనకే వచ్చింది. ఆయన ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలని కోరుకున్నారో ఈవేళ అది ఆయనే చేసి ఈ స్టీల్ ప్లాంట్ privatization ని ఆపేటువంటి అవకాశం ఆయనకే వచ్చింది. దీన్ని ఆయన సద్వినియోగం చేసుకోవాలి. ఆవేళ జగన్మోహన్ రెడ్డి చెప్తే వినే పరిస్థితిలో మోడీ ప్రభుత్వం లేదు, కానీ ఈవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్తే విని తీరాలి. మేము కుదరదు అనడానికి, అపాయింట్మెంట్ ఇవ్వనడానికి లేదు, నిమిషాల మీద పోతుంది గవర్నమెంట్. నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి లాగా కొత్తగా ఫస్ట్ టైం సీఎం అయిన మనిషి కాదు. దీనికి తెలుసు గవర్నమెంట్ని ఎలా దింపాలి, ఎలా వ్యతిరేకించాలి, అవసరమైతే మెజార్టీలో ఉన్న ప్రభుత్వాన్ని కూడా ఎలా తెప్పించాలి, వీటిలో ఆయనకి ఎక్స్పర్టైజ్ ఉంది. ఇంత మంచి కాజు మీద ఏ కాజునైతే ఆయన బలపరిచారో ఇలాంటి కాజు మీద ఆయన చేస్తే చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతాడనమాట. కరెక్ట్గా ప్రజల కోసం వాడాడు ఆయనకు ఉన్నటువంటి పవర్. ఇవాళ వచ్చినటువంటి గవర్నమెంట్ దీని మీద ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితి గతంలో వాజ్పేయి టైంలో వచ్చింది. అయితే వాజ్పేయికి మోడీకి చాలా పోలికలు ఎంత ఎతికినా దొరకవు. ఇద్దరు పూర్తిగా విరుద్ధం, ఒకే పార్టీ వాళ్ళు కానీ పూర్తిగా విరుద్ధమైనటువంటి వాళ్ళు. మోడీ గారిని కూడా లొంగదీయగలిగిన శక్తి ఈవేళ చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. ఏం లొంగదీయక్కర్లేదు. వీళ్ళ ఎలియన్స్లో క్యాపిటలిస్టిక్ ప్యాటర్నా సోషలిస్టిక్ ప్యాటర్నా అన్నది ఏ రోజు కూడా వీళ్ళు ఒక కామన్ మినిమం ప్రోగ్రాంలో రాలేదు. వీళ్ళ ఎల్సీ వీళ్ళ ఎలియన్స్కి కారణాలు వేరు. ఈవేళ వీళ్ళ ఎలియన్స్లో ఉన్నటువంటి మెజార్టీ పార్టీలు, pawankalyan గారు అయితే ఎంత తీవ్రంగా మాట్లాడారో అంత టీవీలో చూసాం. ఇక్కడ వచ్చి అడ్రస్ చేశారు చాలా చాలా తీవ్రంగా. ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇప్పుడు కూడా నమ్మకం ఏంటంటే pawankalyan ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఆలోచనలో పడ్డా pawankalyan గారు జరగనివ్వడమే నా నమ్మకం. pawankalyan గారిని కూడా నేను అడిగేది ఏంటంటే, మొన్న ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ అమ్మేస్తున్నామని చెప్పారో ఆ స్టేట్మెంట్ వెంటనే విత్డ్రా అవ్వాలి. క్యాబినెట్ నిర్ణయం అయిపోయింది అని చెప్పిన నిర్ణయాన్ని వెంటనే పక్కన పెట్టి దీని మీద నెగోషియేషన్ స్టార్ట్ చేయండి. చాలా మందికి ఉన్నటువంటి, నాకు కూడా ఉండేటువంటి ఒక అపోహ, ఒక అండర్స్టాండింగ్ మాకు ఏంటంటే, స్టీల్ ప్లాంట్లో జరుగుతున్నది ఉద్యోగుల పోరాటం. అక్కడ ఏదో ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం అయితే అంత ప్రెజర్ ఎక్కువ ఉండదు, ప్రైవేట్ వాళ్ళు వస్తే మనం ఎంతమందిని తీసేస్తారో ఎంతమందిని ఏం చేస్తారో తెలియదు. అంచేత స్టీల్ ప్లాంట్ యాజిటేషన్ అనేది మామూలు జనాలకి ఏం సంబంధం లేదంటే దాని మీద ఆధారపడ్డ కార్మికులు వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన గొడవే తప్ప వైజాగ్ జనాలకు కూడా ఏం సంబంధం లేదండి అనేదే ప్రచారంలో ఉంది. అయితే నిజానికి ఇది అది కాదు. ఉద్యోగం చేసుకునేవాడికి ఎక్కడైనా ప్రైవేట్లో ఉన్నా పని తీసేసి ఉద్యోగం చేయించలేరు. ఇద్దరిని ఒకరిని చేయడానికి చేస్తారు. ఇప్పుడు ఏదో గోల్డెన్ షేక్ హ్యాండ్ ఇస్తున్నట్టున్నారు చాలా మంది. ఇదే ఈ దీంట్లోనే విఆర్ఎస్ తొమ్మిది వేల మంది ఎంతమంది వెళ్ళిపోయారని చెప్పించాడు.
మొన్న పన్నెండు వందలు వెళ్ళారు, మళ్ళీ ఇంకో పది
పన్నెండు వందలు అంతకుముందు కొన్ని వేల మీద ఒకటి ఉందండి.
రెండు వేల
నాలుగు వేలు.
కాంట్రాక్ట్ వర్కర్స్ సేమ్ ఈ ఈ రిప్లైలోనే అది కూడా ఇచ్చారు, ఎంతమంది చేశారని. సో ఇది ఉద్యోగులకి సంబంధించింది కాదండి, ఇది పబ్లిక్ సెక్టర్లో ఉండాలా ప్రైవేట్ సెక్టర్లో ఉండాలా? పబ్లిక్ సెక్టర్లో ఉండడం వల్ల ఉపయోగాలు నాకు తెలియంది, ఇవాళ తెలిసినటువంటి విషయం ఏంటంటే, మొన్న కరోనా వచ్చి అందరూ వస్తున్నప్పుడు మనకు ఆక్సిజన్ సిలిండర్ తెచ్చుకోవడానికి, ఒక చిన్న సిలిండర్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోవడానికి వేలలో ఖర్చు అయ్యింది. వీళ్ళు అమ్మిన rate steel plant by product నాకు తెలియదు, స్టీల్ ప్లాంట్కి ఆక్సిజన్ బై ప్రొడక్ట్. ఈ బై బై ప్రొడక్ట్ని కరోనా టైంలో ప్రైవేట్ సెక్టర్ వాళ్ళు ఇరవై మూడు వేల రూపాయలకు అమ్మింది, ఎంత పదకొండు వందల పదకొండు వేలకు అమ్మారు, ఆల్మోస్ట్ హాఫ్ the ప్రైస్కి.
పదకొండు వేలు
ఎందుకు పబ్లిక్ సెక్టర్ కోరుకుంటామంటే అందుకని పబ్లిక్ సెక్టర్ కోరుకుంటారు.
అన్ని రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలకి ఇచ్చి ఇంక్లూడింగ్ గుజరాత్.
జనరల్గా స్కేర్సిటీ వచ్చినప్పుడు రేటు పెంచేస్తారు. ఇలాంటి పదకొండు వేల వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇరవై మూడు దగ్గర ఆగింది, లేకపోతే ముప్పై మూడు లక్ష ముప్పై మూడుకి వెళ్ళిపోయి ఎఫర్ట్ చేయగల వాళ్ళే బతుకుతారు, మామూలు వాడు ఎవడో బతకడానికి లేదు. ఆ పరిస్థితి వచ్చేస్తుంది. అందుకే మిక్స్డ్ ఎకానమీలో కాంపిటీషన్, రెండింటికి కాంపిటీషన్ ఉండాలని జవహర్లాల్ నెహ్రూ చెప్పాడు. ప్రైవేట్ సెక్టర్కి పబ్లిక్ సెక్టర్కి కాంపిటీషన్ ఉండాలి. మొత్తం పబ్లిక్ చేయడం తప్పే, మొత్తం ప్రైవేట్ చేయడం తప్పని. ఈవేళ మొత్తం ప్రైవేట్ చేసేయాలి అన్నది bjp వాళ్ళు ఈవేళ కాదు, డైరెక్ట్గా గురూజీ గోల్వాల్కర్ గారు ఆయన రాసినటువంటి బంచ్ ఆఫ్ థాట్స్ అనే పుస్తకం భారతీయ జనతా పార్టీ వారికి మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్కి అదే భగవద్గీత. అందులో ఏం అనుమానం లేదండి, దాన్ని బట్టి వాళ్ళు ఫాలో అవుతారు. అందులో ఆయన ఖచ్చితంగా క్లియర్గా చెప్పాడు, ఈ దేశంలో వీళ్ళ ముగ్గురిని ఎలిమినేట్ చేస్తే తప్ప ఈ దేశం బాగుపడదు అన్నాడు. ఎవరా ముగ్గురు? మొట్టమొదట ముస్లిమ్స్, తర్వాత క్రిస్టియన్స్, తర్వాత సోషలిస్టులు. సోషలిస్టులు అంటే కమ్యూనిస్టులు, మనం కమ్యూనిస్టులు అంటాం కదండి, అది సోషలిస్టులు అంటే వీళ్ళు. వీళ్ళ ముగ్గురిని ఎలిమినేట్ చేయాలన్నాడు. మళ్ళా వీళ్ళని మార్చాలి, మనలో చేర్చుకోవాలి, ఇలాంటివి ఏం లేవు, ఎలిమినేట్ అయిపోవాలి వీళ్ళు అయితే తప్పని. అందుకని bjp వాళ్ళని నేను తప్పు పట్టను, అంటే వాళ్ళ సిద్ధాంతపరంగా వాళ్ళు anti socialistic pattern of society, capitalistic pattern of society correct అని వాళ్ళు నమ్ముతారు, తప్పులేదు, చాలా దేశాలు ఉన్నాయి. ఈ దేశానికి పనిచేయదు అని నేను నమ్ముతాను. ఈ దేశానికి మిక్స్డ్ ఎకానమీయే పనిచేస్తుంది, మొత్తం పబ్లిక్లో ఉన్న తప్పే, మొత్తం ప్రైవేట్లో ఉన్న తప్పే. లేదు దేశంలో అన్ని పబ్లిక్లో పెడితే ఇంకా బాగుంటుందని కమ్యూనిస్టులు నమ్ముతారు, తప్పే లేదు. ఎవరు నమ్మకాలు వాళ్ళకుంటే దీని మీద ఆర్గ్యుమెంట్ ఇన్నేళ్ళగా జరుగుతుంది, ముందు కూడా జరుగుతుంది. కానీ స్టీల్ ప్లాంట్ లాంటి ప్లాంట్ని ఇలా అమ్మేస్తే ప్రభుత్వానికి ఎంత నష్టం అన్నది విశాఖపట్నంలో ఉన్న మీ జర్నలిస్టులో ప్రతి ఒక్కరు నిన్నే జర్నలిజంలో చేరిన అతనికి కూడా తెలుసు. దీనికి ఉన్న ఆస్తిపాస్తులు ఏంటి, దీని వ్యవహారం ఏంటి, దీన్ని ఎంత అమ్మబోతున్నారు. ఇంతకుముందు ప్రపోజల్ కూడా వచ్చింది, అవి కూడా మీరే ప్రింట్ చేశారు, నేను చదివాను. రూపాయి వస్తువు కానీ అమ్మేద్దాం, కానీ అంటే ఇప్పుడు అసలు చెల్లుబాట్లు లేవు, తెలియదు కూడా, కానీ వీళ్ళు కానీ అమ్ముతారు అంటే ఎంత కమ్మారో కూడా తెలియనివారు, కానీ వాల్యూ అంటే కూడా తెలియనివారు. అలా అమ్మేయడానికి ప్రయత్నం జరుగుతుంది. వా స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి భూములు కానీ, వైజాగ్లో ఇరవై మూడు వేల ఎకరాలంటే ఏంటండి? సో ఈవేళ దాని మీద మాట్లాడడానికని కూర్చుని ఏం చేయాలి? ఎందుకంటే నరసింహరావు గారు నాకు చెప్పిన టైంకి ఇది మళ్ళీ పార్లమెంట్లో ఈ ఆన్సర్ రాలా. పార్లమెంట్లో మళ్ళీ ఆన్సర్ నిన్నే వచ్చింది. నిన్న మళ్ళీ ఏదో యాదృచ్ఛికంగా జరిగినా కరెక్ట్గా దానికోసమే పెట్టినట్టు ఈ మీటింగ్ జరిగింది. సో ఈవేళ మీటింగ్లో మాట్లాడుకోవడం, ఈవేళ నేను మరి ఎందుకు పెట్టారో ముందే పెట్టేశారు, బహుశా మీకు టైం అయిపోతుంది, అర్జెంట్గా పంపించేయాలని పెట్టుంటారు. ఈ స్టీల్ ప్లాంట్ privatization అన్న దాన్ని ఆపడానికి ఎవరు ప్రయత్నం చేసినా, అందులో నేను ఇప్పుడేమీ ప్రామినెన్స్లో లేను, నెక్స్ట్ ముసలాన్ని అయిపోయాను, బాగా పెద్ద పని చేసే పరిస్థితిలో లేను. ఎందుకని మీరు ఏం చేసినా సరే దానికి వెనకాలండి ఎక్కడైనా నోరు పారేసుకోవాల్సి వస్తే నోరు పారేసుకుని మీకు అనుకూలంగా నిలబడటానికి సిద్ధంగా ఉన్నాను. Thank you, thank you. మొదలెట్టేద్దాం. మీరు ఏమన్నా మాట్లాడారు? ఇలా రండి.
వాదనలకు సంబంధించి వచ్చినప్పుడు వారు చెప్పింది ఏమంటే, సెయిల్లో విలీనం చేయడం అనేటువంటి ప్రతిపాదన ఉందా అనేటువంటి ప్రశ్నకి విలీనం ప్రసక్తి లేదు అని చెప్పారు. పోనీ సెయిల్లో విలీనం ఎందుకు లేదు? ఎందుకంటే అది ఒక పబ్లిక్ సెక్టారు, విశాఖపట్నం RINL కూడా ఒక పబ్లిక్ సెక్టార్ కేంద్ర. రెండు విలీనం చేయడం అంత తేలికైనటువంటి పని ఇంకొకటి లేదు. అలాగే విలీనం అయితే మనకి మైన్స్ ఇవ్వట్ల, ముప్పై ఏళ్ళు ప్రొడక్షన్ అయినటువంటి స్టీల్ ప్లాంట్ మైన్స్ ఇవ్వలేదు. మిగిలిన వాళ్ళందరికీ మైన్స్ ఉన్నాయి. ఏ స్టీల్ ప్లాంట్ లేని గాలి జనార్దన్ రెడ్డికి ఉన్నాయి, పోస్కో సౌత్ కొరియా కంపెనీకి ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. మనకి ఎందుకు ఇవ్వలేదో మనకు తెలుసు. కనీసం మైన్స్ ఇవ్వలేదు కదా, నువ్వు విలీనం చేస్తే ఆటోమేటిక్గా బిలాయిక్ మైన్స్ ఉన్నాయి, రూర్కెలా మన పక్కనే ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ మైన్స్ ఉన్నాయి, బొకారోకు ఉన్నాయి, ఇవన్నీ మనకు ఆటోమేటిక్గా RINL కూడా వచ్చేస్తాయి. కాబట్టి మన సమస్య పూర్తిగా పరిష్కారం. ఇది వాస్తవం. అందుకని దాన్ని విలీనం చేయడం లేదా సొంత గనులు ఇవ్వడం, ఈ రెండే పరిష్కారం అయినటువంటి. ఈ రెండు కాదన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా ఏం చెబుతున్నారు? మేము సమస్య పరిష్కారం చేశాం. ఏమి పరిష్కారం చేశారు? అసలు ఏది నిజం? చంద్రబాబు నాయుడు గారు పరిష్కారం చేశాము అనేటువంటిది వాస్తవమా, లేకపోతే దీన్ని ఖచ్చితంగా ప్రైవేటీకరణ bjp పార్టీని సమర్థిస్తున్నారా అనేటువంటిది పాయింట్. అందుకని bjp ఏదైతే చేస్తున్నదో దాన్ని సమర్థించేటువంటి పని చేస్తున్నారు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజ్ అనేటువంటి చెప్పి ఆ ప్యాకేజీ ద్వారా బయట వాళ్ళకి చాలా ఎక్కువ ప్యాకేజ్ లాగా ఉండొచ్చు, కానీ దీంతో పోలిస్తే విశ్వేశ్వరయ్య ప్లాంట్ పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చారు. అలాగే మనకి సంవత్సరానికి రా మెటీరియల్, ఒక్క సంవత్సరానికి రా మెటీరియల్కే పద్దెనిమిది వేల కోట్లు అవుతుంది. అందుకని ఇది ఏ రకంగా పర్మనెంట్ సొల్యూషన్ కాదు. అందుకని మనం ప్యాకేజ్ వచ్చినప్పుడే చెప్పాం, ఇది పర్మనెంట్ సొల్యూషన్ కాదు, దీనివల్ల పరిష్కారం కాదు. అలాగే నిజంగా పరిష్కారం అయితే కార్మికులకు ఈ రోజు కూడా పది నెలల నుంచి జీతాలు ఇరవై ఐదు శాతం ఎందుకు కట్ చేస్తున్నారు? ఎందుకు హెచ్ఆర్ఏ చేశారు? ఎందుకు బోనస్ లేకుండా చేశారు? ఒకటి ఒకటి రెండు వేల పదిహేడు నుంచి ఇవ్వాల్సినటువంటి జీతభత్యాలు ఎందుకు పెంచలేదు? ఈ లిస్ట్ ఎంతైనా చెప్పచ్చు. అందుకని ఇది మోసం.
ఇది మోసం, ఎంతకంటే దగా ఇంకొకటి ఉండదు. అందుకని ప్రభుత్వం అట్లా చెప్పకూడదు. చెప్పేటువంటి పద్ధతి ఇప్పటికైనా విరమించుకోవాలని కోరుతున్నాం. వాస్తవాన్ని ప్రజానీకానికి చెప్పండి. అలాగే స్టీల్ ప్లాంట్ రక్షించడానికి మీరు తగిన చర్యలు తీసుకోవాలని మా స్టీరింగ్ కమిటీ తరఫున, అట్లాగే అఖిలపక్ష పోరాట కమిటీ తరఫున మనం చేస్తున్నాం.
ఈరోజు ఒక పద్ధతి ప్రకారంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని చంపేయడానికి కేంద్రం కుట్ర పన్నింది. అందులో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కూడా భాగస్వామ్యం అయ్యారు. అది దురదృష్టకరం. ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సాధించుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆ రోజు ఉన్న ప్రభుత్వంలోనూ ఈ పుచ్చలపల్లి సుందరయ్య గారి నాయకత్వంలో మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా రాజీనామా చేసి తమ నిరసన తెలియజేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సాధించుకోవాలనే దృక్పథంతో ఆ రోజు పనిచేశారు. కానీ దానికి భిన్నంగా ఈవేళ ఉన్న ప్రభుత్వం, ఇవాళ ఎంపీ మాట్లాడుతుంది, ఎమ్మెల్యే మాట్లాడుతుంది, చీఫ్ మినిస్టర్ మాట్లాడుతుంది, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాట్లాడుతుంది. ఎన్నికల ముందు వీళ్ళందరూ కూడా మాట్లాడి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చెయ్యనయ్యం అని చెప్పి డంకా బజాయించి చెప్పిన వాళ్ళందరూ కూడా ఇవాళ ముఖం చాటేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి చైర్మన్ సీఎండిని, చైర్మన్ కమ్ సీఎం మేనేజింగ్ డైరెక్టర్ని అపాయింట్ చేసిన తర్వాత కూడా, చీఫ్ విజిలెన్స్ కమిషనర్ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత కూడా ఇంతవరకు కూడా ఆ ఫైల్ క్లియర్ చేయలేదు. అంటే స్టీల్ సెక్రటరీ దగ్గరే పెట్టుకొని దాన్ని రానికుండా చేస్తున్నారు. ఒక మూడు వారానికి మూడు గంటల సేపు పనిచేసే సీఎండి, మోయిన్ సీఎండిని ఇక్కడ ఇన్ఛార్జ్ చేసి ఆయన వారానికి ఒకసారి వస్తారు, మూడు గంటలు పనిచేస్తాడు, వెళ్ళిపోతాడు. అంటే ఈ విధంగా ఏ సమస్యని కూడా స్టీల్ ప్లాంట్ లోని ఏ సమస్య కూడా పరిష్కారం కాకుండా ఉండాలి. ఆ వచ్చిన మూడు గంటలు కూడా ఎంతమందిని తీసేయాలి? ఇవాళ ఐదు వేల మంది కాంట్రాక్ట్ కార్మికులు తీశారు. ఇప్పటికి మనం ఆందోళన చేస్తుందంటే నిర్వాసితులు ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. ఆల్రెడీ ఉద్యోగాలు పొందిన వాళ్ళని పెర్మనెంట్ చేయాలని మనం డిమాండ్ చేస్తుంటే ఇవాళ ఉన్న వాళ్ళందరినీ కూడా ఐదు వేల మంది వాళ్ళని తీసేసి పెర్మనెంట్ ఉద్యోగులను తీసేసి దీన్ని విశాఖపట్నం అంటే చాలా హైయెస్ట్ గ్రోత్ రేట్ ఉన్న ఏరియా గాజువాక పరిసర ప్రాంతాలన్నీ కూడా ఈవేళ ఆ గ్రాఫ్ మొత్తం పడిపోయింది ఈవేళ. ఎందుకంటే దాదాపు పదివేల మంది డైరెక్ట్ గా అన్ఎంప్లాయ్మెంట్ కి గురయ్యారు. ఈ పరిస్థితి నుంచి ఇవాళ మళ్ళీ మేము మొదటి నుంచి అయితే చెప్తూనే ఉన్నాం, ప్రైవేటీకరణ దాన్ని రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడో తారీఖున ఎకనామిక్స్ అఫైర్స్ కమిటీ వాళ్ళు నిర్ణయించారు. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ దీన్ని పెట్టుబడులు సంహరించాలి అని చెప్పి ఆధారం నుంచి కూడా పోరాటం జరుగుతూనే ఉంది. ఆ రోజు నుంచి కూడా శిబిరాలను ఏర్పాటు చేయడం, ఆందోళన చేయడం జరుగుతూనే ఉంది. కానీ ఆ రోజు ఉండవల్లి గారు చెప్పినట్టు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు దీన్నేమో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని లీడ్ తీసుకొని అందరినీ కూడా సమావేశపరచాలి అని చెప్పి అడిగిన ఆయన ఇవాళ అధికారం వచ్చిన తర్వాత కనీసం యూనియన్ నాయకులతో కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఈ ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య పరిష్కారం కోసం సమావేశం పెట్టకపోవడం దురదృష్టకరం. అలాగే pawankalyan గారు అంతకుముందు వచ్చి ఈ ప్లాంట్ కాపాడతామని చెప్పి పదే పదే ప్రతి మీటింగ్లోనూ కూడా చెప్పారు. కానీ ఈ రోజు అది ఆయన కూడా ముఖం చాటేసి అసలు స్టీల్ ప్లాంట్ జోలికే రావట్లేదు. ఈ విధంగా చేస్తే ప్రజల్ని మోసం చేసినట్టు కాదా? ప్రజల్ని మోసం చేస్తే ప్రజల పక్షాన ఉండాలి కానీ వాళ్ళ ప్రాపకాల కోసం, వాళ్ళు జైలుకి వెళ్ళకుండా కాపాడుకోవడం కోసం తమ అధికారాన్ని ఉపయోగించుకుంటే అది క్షమించదు. చరిత్రలో కూడా వాళ్ళు ఎప్పటికీ కూడా మచ్చగానే మిగిలిపోతారు ఈవేళ. అందువల్ల ఈవేళ అందరం కూడా ఆలోచించుకొని చేసేది ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమం పెద్ద ఏమి లేదు, ఆగిపోతుంది అని అనుకుంటున్నారు ప్రభుత్వం. కానీ కాదు, నివురుగప్పిన నిప్పులా ఉంది ఇది. ఏ క్షణమైనా సరే ఇది అగ్నిపర్వతం బద్దలైనట్టు బద్దలవడానికి సిద్ధంగా ఉందనే విషయం ప్రభుత్వం గమనించాలి. వీళ్ళకి నామరూపాలు లేకుండా ఎవరైతే మోసం చేశారో వాళ్ళెవరికి కూడా నామరూపాలు లేకుండా చేయడానికి uttarandhra ప్రజలు కడుపు బిగించున్నారు, సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే దేనికైనా సిద్ధపడడానికి, ఇవాళ జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు, దేనికైనా కానీ సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ ప్రభుత్వాలు గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను కూడా.
Undavalli గారు, కుమార్ గారు, మన రమణమూర్తి గారు, పోరాట కమిటీ, అలాగే సిపిఐ సిపిఎం లీడర్స్ అందరూ కూడా వచ్చున్నారు. ఈ విషయం అందరికి కూడా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు. నిన్న పార్లమెంట్లో జరిగినటువంటి చర్చ అనేది ఇది ఆ రోజు నుంచి జరుగుతుంది. ఇరవై ఒకటి మార్చి మూడు ఏ నిర్ణయం అయితే తీసుకున్నాం ఆ నిర్ణయం ఇప్పుడు పార్లమెంట్లో పదిసార్లు క్వశ్చన్ చేశారు. క్వశ్చన్ చేసిన వాళ్ళందరూ కూడా ఈ పార్టీలన్నీ కూడా విశాఖపట్నంలో కానీ మన అమరావతిలో కానీ వీళ్ళందరూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ కానివ్వమని చెప్పేసి తీర్మానాలు చేసిన వాళ్ళు, ప్రజల ముందు వాగ్దానాలు చేసిన వాళ్ళు, ప్రజలతో పోరాటంలో పదహారు వందల రోజులు పాల్గొన్నారు. ఇవాళ మేము చాలా కాలం నుంచి డిమాండ్ చేస్తున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీరు sail లో విలీనం చేయము, ఎందుకు చేయరు, దానికి కారణం ఏంటి, sail నుంచి ఎందుకు సెపరేట్ చేశారు మీరు, ఇవాళ ప్యాకేజ్ అంటున్నారు. మేము అడిగినటువంటి గతంలో కూడా విశాఖపట్నం అరుణ్ కుమార్ గారు తెలుసు అనమాట, పార్లమెంట్లో దీన్ని మిట్టలకు అమ్ముతున్నాం రెండు వేల రెండు వందల కోట్లకని ప్రకటించారనమాట. ఆ రోజు కూడా నిర్ణయించారు. ఆ రోజు ఎందుకు ఉపసంహరించుకున్నారు? ప్రజా పోరాటంతో ఉపసంహరించుకున్నారు వాజ్పేయి గారు. కానీ ఇవాళ ఆ సమస్య లేదు, క్యాబినెట్ నిర్ణయం ఉపసంహరించుకోవాలని చెప్పేసి క్యాబినెట్లో ఇవాళ అందరూ ఉన్నారన్నమాట. మన దగ్గర నీతి ఆయోగ్లోని రామ్మోహన్ నాయుడు గారు నీతి ఆయోగ్ మెంబర్గా ఉన్నారు. మన చంద్రబాబు నాయుడు గారు కూడా నీతి ఆయోగ్లో ఉన్నారు. నీతి ఆయోగ్ కంట్రోల్లోనే ఈ క్యాబినెట్ అంతా కూడా పనిచేస్తుంది. మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని మీరు నీతి ఆయోగ్ నుంచి బయటకు తీసి క్యాబినెట్ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలనేది డిమాండ్ చేయకుండా, ఇవాళ మేము అందరూ ఎక్స్పర్ట్స్ కోసం చెప్పామన్నమాట. sail చైర్మన్ స్పష్టంగా చెప్పాడు, Visakhapatnam steel plant, R I N L, Nagarnar steel plant, Visakhapatnam steel plant రెండింటిని మెర్జ్ చేసి ప్రపంచంలోనే అతిపెద్ద స్టీల్ ఫ్యాక్టరీ అని చెప్పేసి sail చైర్మన్ మేము ఆహ్వానిస్తున్నాం, తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి. మరి bjp ఎంపీలు కానీ మినిస్టర్లు కానీ ఎన్డీఏ కూటమి మన ఆంధ్రప్రదేశ్ ఎంపీ వాళ్ళు అర్థం కాలేదా? ప్యాకేజీతోనే దీని సమస్య పరిష్కారం అవుతుంది. ఇది వాస్తవం కాదు. ఇవాళ మేము స్పష్టంగా ఇవాళ మీరు ఏదైతే ఇవాళ లక్ష ముప్పై ఐదు వేల కోట్లు ఎస్ఆర్ స్టీల్కి, భూషణ్ స్టీల్కి, ఇవన్నీ నిప్పన్ రోకి లక్ష ముప్పై ఐదు వేల కోట్లు ఇచ్చి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే రైట్ ఆఫ్ చేశారనమాట. అప్పులు కానీ వడ్డీలు కానీ ఒక్క పైసా తీర్చలేదు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పులు తీర్చింది, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు లాభాలు సంపాదించింది, నేషన్కి లక్ష కోట్ల రూపాయలు స్పష్టంగా అందించింది అనమాట. ఎకానమీ మన ఆంధ్రప్రదేశ్ భారతదేశానికి uttarandhraలో ఆరు లక్షల మంది జీవిస్తున్నారు అన్నమాట. ఇవాళ వీళ్ళు ప్యాకేజ్ వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం తీసుకున్న ప్యాకేజ్ నిర్ణయంలోని లక్ష మంది విశాఖపట్నంలోని ఉపాధి లేకుండా పోయింది. ఐదు వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్, పర్మనెంట్ ఎంప్లాయీస్ ఏమో రెండు వేల ఐదు వందల మందిని ఇంకా అలా చేస్తానే ఉన్నారన్నమాట. ఐదు వేల రెండు వందల మందిని రేపు నవంబర్ లోపులోని తొలగిస్తామని చెప్పి ఇతర రాష్ట్రాల నుంచి టెండర్లు పిలిచి ఆపరేషన్ మెయింటెనెన్స్ పూర్తిగా ప్రైవేటీకరణ చేయడానికేమో ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి కొత్తగా పదిహేను వేల పదిహేను వందల మంది కొత్త వర్కర్స్ని బయట రాష్ట్రాల నుంచి తీసుకొస్తున్నారు. ఇవాళ మరి ఇవాళ ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటి, వీళ్ళు చేస్తున్నది ఏంటి, uttarandhraలో ఈ కాపాడుతామని చెప్పేసి ఇప్పుడైనా సరే ఈ పోరాటం అనేది మేము స్పష్టంగానే చెప్తున్నాం. కార్మికులు ఒకటే కాదన్నమాట. ఇవాళ జింక్ ప్లాంట్ మూసేశారు bjp టైంలోనే, ఆ పరిశ్రమ కనపడలేదు, మనుషులు కనపడలేదు అన్నమాట. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అరవై సంవత్సరాల పాటు ప్రాణాలు త్యాగం చేసి, భూములు త్యాగం చేసి ఇన్ని వేల మంది పొట్టను కొట్టేటువంటి ప్రభుత్వ నిర్ణయం అనేది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము ప్రజా ఉద్యమానికి రానున్న కాలంలోనే స్పష్టంగా వెళ్తాం. ఏదైతే ఆ కాంట్రాక్ట్ వర్కర్స్ని మీరు తీసుకున్న ప్యాకేజ్ నిర్ణయంలో ఆ కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ నియమించుకోవాలి. అలాగే ఏదైనా ప్రిన్సిపల్ అమౌంట్ ఏదైతుందో స్టీల్ ప్లాంట్ ఇవాళ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కి ముప్పై ఐదు వేల కోట్లు రైట్ ఆఫ్ చేసి vizagsteel ప్లాంట్కి పెట్టిన పెట్టుబడిని వడ్డీని రద్దు చేయండి. ఆ రోజు వాజ్పేయి గారు చేశారు కదా, పివి నరసింహరావు గారు కూడా చేశారు కదా, ఎందుకు మీరు చేయరు?
దాన్ని దృష్టిలో పెట్టుకుని రానున్న కాలంలో ఈ ప్రజా పోరాటానికి మేము సిద్ధపడతాం. గతంలో కూడా ఎనభై ఐదులో తొంభై ఏడులో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తామని చెప్తే ఆ రోజు కూడాను ఇదే రాష్ట్ర ప్రభుత్వం మీద పెద్ద పోరాటం చేసాం, అరెస్ట్ అయ్యాం, జైలుకి వెళ్ళాం, నిర్వాసులు కానీ అందరం కూడా జైలుకి వెళ్ళాం అనమాట. ఇవాళ కూడా మేము జైలుకి వెళ్ళినా ఆ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరొక ఉద్యమాన్ని తీసుకెళ్ళడానికి పోరాట కమిటీ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తాం.
స్టీల్ ప్లాంట్ ని sail విలీనం చేయాలని చెప్పేసి ఇన్ రైటింగ్ గా సంతకం పెట్టి ప్రధానమంత్రిగా ఇవ్వడం జరిగింది. నిన్న కేంద్ర మంత్రిగా, ఉక్కు సహాయ మంత్రిగా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ sail కలిపే ప్రతిపాదన లేదని చెప్పేటట్టు స్పష్టంగా చెప్పారంటే ఇది భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం, ఇది పూర్తిగా కార్పొరేట్ శక్తులకి లేదా అదానీలకు అంబానీలకు ఉమ్ము కాయడానికి ఉన్నటువంటి ప్రభుత్వం, వ్యాపారస్తుల పార్టీ. ఆ వ్యాపారస్తులకి సపోర్ట్ చేయడానికి ఉంది తప్ప telugu వారికి భావోద్వేగాల ద్వారా, ఒక ప్రాణత్యాగాల ద్వారా వేలాది మంది నిర్వాసిత ఇల్లు భూములు త్యాగం ద్వారా వచ్చినటువంటి కర్మాగారాన్ని ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఏకైక పెద్ద పరిశ్రమ, దీన్ని కాపాడుతామని చెప్పే మాట చెప్పకపోవడం చాలా దారుణం. అంటే ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం ఏమో మేము ప్రైవేట్ పరం కానివ్వంటున్నాడు, ఇది పూర్తిగా నూటికి నూరు శాతం సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది. మీరు సెంట్రల్ గవర్నమెంట్ కంట్రోల్ ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏమో చెప్పింది ఎవరు నమ్ముతారు? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద ఆధారపడుతున్న కేంద్ర ప్రభుత్వం ఇమీడియట్ గా కేంద్ర ప్రభుత్వం మీద మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై ఏడు అయితే నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటున్నామని చెప్పేటువంటిది స్పష్టమైన ప్రకటన చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఈ యొక్క కర్మాగారం బ్రతికి బట్టకట్టాలంటే ఈ కంపెనీకి మైన్స్ కేటాయించాలి. ఒకవేళ మీరు మైన్స్ కేటాయించడానికి రాష్ట్రాలకు బదలాయించారు కాబట్టి అధికారాలు sail విలీనం చేయండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, sail కానీ, ఎన్ఎండిసి కానీ అన్ని మినిస్ట్రీ అండర్లో ఉన్నాయి కాబట్టి ఈ నిర్ణయం తీసుకుంటే మంచిది. దానికి sail చైర్మన్ కూడా Nagarnar steel plant, Visakhapatnam steel plant ఇస్తే మేము తీసుకుంటామని చెప్పే మాట నిన్న ఆయన క్లారిటీగా ఆయన కూడా చెప్పడం జరిగింది. నిన్న రాజ్యసభలో ఈయనేమో sail ప్రతిపాదన లేదన్నాడు, ఆయన ఇస్తే తీసుకుందామని చెప్పి అన్నాడు. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆలోచన చేయకూడదు అంటే దీని అర్థం ఏంటంటే ఏ పబ్లిక్ సెక్టర్ ఆ పబ్లిక్ సెక్టర్ ఏ ముడుపులు ఏ విధంగా సంపాదించుకోవాలని చెప్పే ఉద్దేశంతో కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు కానీ అధికారులు కానీ ఆలోచన చేసి ముందుకెళ్తున్నారు. ఈ ప్యాకేజ్ అందుకని ఆ రూపంలో ప్యాకేజ్ ఇచ్చి ఈ ప్యాకేజ్ కూడా కార్మిక వర్గానికి కానీ ఎవరికి ఉపయోగపడకుండా, రా మెటీరియల్ కూడా ఉపయోగపడకుండా దీన్ని కేవలం ఏంటంటే జిఎస్టీలకి బ్యాంకులకి కట్టారు. ఇవ్వడం మంచిదే. ఇనీషియల్ గా ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చారు, పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఇవ్వడం చాలా పెద్ద అమౌంట్, దాన్ని అందరూ కూడా ఆహ్వానించాం. కానీ దాని మీద పేరుతో కార్మికులు పొట్టకొట్టడం ఏమాత్రం మంచిది కాదు. ఇప్పటికే నాలుగు వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల్ని రోడ్డున పడేశారు. వీఆర్ఎస్ పేరుతో రేపు మూడు వేల మందిని బయటికి పంపించేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది రిక్రూట్మెంట్ లేదు. వేలాది మంది నిర్వాసితులు ఇంకా ఎనిమిది వేల మంది ఇంకా అన్నమ రామచంద్ర అని చెప్పేటువంటి ఆకమంటలతో అలమటిస్తున్నారు. ఇవన్నీ ఆలోచించకుండా ప్రభుత్వం ప్రభుత్వ రంగంలో ఉంటుందని, ప్రభుత్వ రంగం కోసం మరి ఆ రోజు అందరూ కూడా భూములు ఇల్లు ఇస్తే ఈ రోజు మీ ఇష్టానుసారం ఎవరో ప్రైవేట్ వాళ్ళు కట్టబెట్టారు. గంగవరం పోర్టు పూర్తిగా ఆధారంగా ఇచ్చారు. రేపు పొద్దున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా మొత్తం సముద్రాన్ని లోపల తీసుకొచ్చి ఈ కంపెనీని బయటికి పంపించాలని చెప్పే ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉన్నారు. కాబట్టి ఏదేమైనా ఈ రోజు ప్రజలందరూ దీన్ని సహకరించాలి. ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మీద కూడా మొత్తం సామాజిక విశాఖపట్నం ప్రజలే కాకుండా అందరూ రాజకీయ పార్టీ ఒత్తిడి తీసుకురావాల్సిన ఆవశ్యకత ఉంది. ఇదే సందర్భంలో మన రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం అన్ని విధాల కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని ఉపసంహరించే కార్యక్రమం చేపట్టాలి. ఈ కర్మాగారాన్ని మరి యొక్క భావోద్వేగాలతోనే లేదా రకరకాల బాధలతోనే వచ్చినటువంటి కర్మాగారం కార్మిక సంఘాలన్నీ కూడా సమైక్యంగా ముందుకు చేస్తున్నాయి. ఒక ఒక కార్మికుడు అంటే ఒక ముగ్గురు నలుగురు చేయాల్సిన పని కూడా ఒక కార్మికుడు చేయించే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ మ్యాన్ పవర్ కూడా లేని పని, ఉన్నటువంటి మెయింటెనెన్స్ కానీ ఎలక్ట్రికల్ కానీ మెకానికల్ కానీ అన్ని కూడా అవుట్ సోర్సింగ్ పేరుతో కాంట్రాక్ట్ ఇచ్చేస్తున్నారు. ఈ పబ్లిక్ సెక్టర్ లేకపోవడం వల్ల bjp పాలసీ ఇప్పుడు అదే. ఈరోజు ఓబీసీలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, ఎక్స్ సర్వీస్ కానీ, మహిళలు కానీ, స్పోర్ట్స్ మెన్ కోటా కానీ, నిర్వాసితులు కానీ వీరెవరికి కూడా భవిష్యత్తులో కూడా ఎంప్లాయ్మెంట్ వచ్చే ఆపర్చునిటీ లేవు. పబ్లిక్ సెక్టర్ bjp వచ్చిన తర్వాత ఒక్క ప్రభుత్వ రంగ సంస్థ కూడా పెట్టలేదు. మనకు ఉన్నటువంటి ఏకైక పెద్ద పరిశ్రమ దీన్ని కూడా ఎవరికో అప్పు చెప్పేస్తాం అంటే చూస్తూ ఊరుకోము. దానికి ఈ రోజు ఎవరైతే పెద్దలందరూ వచ్చారో పెద్దలందరూ సహ అరుణ్ కుమార్ కానీ, రమణ కుమార్ రమణమూర్తి గారు కానీ, మిగతా అందరం కూడా పెద్ద ఎత్తున నరసింహరావు గారు అందరూ కూర్చొని ఒక ప్రణాళిక తయారు చేసి ఎటువంటి ఆందోళనకైనా ఉద్యమానికైనా వెనుకాడే లేదని సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.
మీడియా.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.